హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక మంచి నాణ్యమైనటువంటి ఒక క్రొత్త మిరప విత్తనం చూడటానికి వచ్చాం. ఇది ఖమ్మంపాడు గ్రామంలోని కరుకుల శ్రీనివాసరావు గారి పొలంలో. ఇక్కడ అంటే ఈ కొత్త వెరైటీ పేరు బాల. దీన్ని ఒకసారి మీకు కూడా పరిచయం చేస్తాను. వెరైటీ అయితే చాలా బాగుంది. మోస్ట్లీ అంటే రైతు యొక్క విజయం విత్తన ఎంపికలోనే ఆధారపడి ఉంటుందని నేను బాగా నమ్ముతాను. సో తద్వారా ఏంటంటే రైతు ఖచ్చితంగా ఒక మంచి నాణ్యమైనటువంటి విత్తనాన్ని చూసి సెలెక్ట్ చేసుకోవటం ఉత్తమం అనేది నా ఉద్దేశం అండి. ఖచ్చితంగా మీరు కూడా ఒకసారి చూడండి. కరుకుల శ్రీనివాసరావు, ఖమ్మంపాడు వారి పొలం.
బాలా ఇది.
ఓకేనండి, thank you.
బాల.
కాయ క్వాలిటీ కానీ కలర్ కానీ
అంతా బాగానే ఉంది. ఈ ఈ రోజుల్లో ఈ నల్లికి ప్రాబ్లం తట్టుకుందంటే మనకాడెత్తనమే.
మనగాడే.
అదంతా కొసపింది, అంతా తలకాపు పడుతుంటే
ఇంకా చేను ఇంతవరకు ఏం చల్ల అసలు కొంచెం కూడా ఎక్కడైనా బొబ్బరి చెట్లు లాగా పడుతున్నాయా సార్?
చల్ల చల్ల యాడి బొబ్బ చూద్దామన్నా లేదుగా.
అదే ఈ విత్తనంలో మంచి లక్షణం, బాగా పూర్తిగా రెసిస్టెన్స్, బాగా తట్టుకోగలదు, నల్లి కూడా తట్టుకుంటుంది.
కాదు, బొబ్బ లేదు, నల్లికి కూడా తట్టుకుంది.
మీరు కూడా వేశారు కదా,
నేను వేసా, బాగానే ఉంది.
ఎట్లా ఉంది మీ దాంట్లో? బాగుందిగా, హండ్రెడ్ పర్సెంట్ ధైర్యంగా చెప్పొచ్చు మనం.
ధైర్యంగా ఎవరికైనా చెబుతాం.
మేము కూడా చెప్పడానికి కానీ మీరు చెప్పడానికి కానీ.
మీరు కాదు మమ్మల్ని అడిగినా చెబుతాం, ఎందుకంటే విత్తనంలో దమ్ముందిగా.
Okay okay okay, thank you అండి.